ఎందుకు ఇలా చేస్తున్నానో వీడియో లోపలికి వెళ్తే తెలుస్తుంది. వీడియోలోకి వెళ్దాం. ఎంత బాగున్నాయి కదా, సీజనల్ గా వచ్చే ఫ్రూట్స్ ను దేన్ని వదలదు ఇది అనుకుంటున్నారు కదా. సారీ, సరే మీరేమనుకున్నా కూడా అది నిజమేనండి బాబు. రండి వీడియోలోకి వెళ్దాం. Hi friends, good afternoon. నా భోజనం అయితే కంప్లీట్ అయింది. భోజనం తర్వాత ఏదో ఒక ఫ్రూట్ తినడం నాకు అలవాటు. ఇప్పుడైతే సీజన్లో ఏం దొరుకుతుంది మనకు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఇదిగో, సూపర్గా, బా చాలా బాగున్నాయి. వీటిని మనం ఇలా మూడు లేదా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. ఇది ఉమ్మేసేస్తా ఆగండి. అమ్మయ్య, నోరు ఖాళీ చేసి వచ్చాను, మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటుందని. అదేంటి ఇలా ఘాట్లు ఎందుకు పెడుతుంది అనుకుంటున్నారా? చెప్తా చెప్తా పనిలో పని. అరే ఈ కలర్ చూడండి, నా శారీకి మ్యాచ్ అయింది అన్నట్లు. ఇది మా నిర్మలక్క ఇచ్చింది శారీ, కొనిచ్చింది అనమాట. నిజం చెప్పనా, దీనికి మ్యాచ్ అవుతుందనే కట్టుకున్నాను. చాలా రోజులైంది అక్క దగ్గర తెచ్చుకొని, కానీ ఎప్పుడు కట్టుకోలేదు. ఈ రోజు కుదిరిందనమాట. వీటి బెనిఫిట్స్ ఏంటో మీకు అందరికీ తెలుసు. ఊరికే అన్నిటి గురించి నేను వాగడం ఎందుకని చెప్పట్లేదు. షుగర్ పేషెంట్లకి అలాగే హార్ట్ పేషెంట్లకి ఇవి మంచిదంట. ఈ మధ్య నాకు షుగర్ ఎక్కువైంది కదండి, చూడండి ఎలా సన్నం అయిపోయాను నేను. వెయిట్లో అయితే టెన్ కేజీస్ తగ్గాను. చూడ్డానికైతే అలా కనిపించట్లేదు కదా, మాట్లాడితేనే ఆయాసం వస్తుంది, అంత వీక్ అయిపోయాను అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇన్ని చాలు నాకు. ఇలా సాల్ట్ వేసుకుని ఏయ్ <laughs> ఇలా అనుకోవాలి, ఓకేనా? సాల్ట్ అంతా పైన చల్లుకుంటే పైకే ఉంటుంది, ఇలా లోపలికి వెళ్ళదు కదా, అందుకే ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టుకొని తింటే మాత్రం సూపర్. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఐడియా బాగుందా లేదా కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఫ్రూట్స్ తినాలి.